మెదక్ జిల్లాలోని కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని Telangana director of health doctor Ravinder Naik సోమవారం సందర్శించారు. ఆయుష్మాన్ భారత్ సబ్ సెంటర్ అంశాన్పల్లిని కూడా సందర్శించి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. వీరితో పాటు జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి శ్రీరామ్, నర్సాపూర్ డివిజన్ వైద్యాధికారి డాక్టర్ సృజన, మదన్ మోహన్, ఎంపీహెచ్ఈఓ, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఏ ఊరు మీకు? ఊరి పేరేమిటి? ఓకే, ఏమైందని వచ్చారు? అచ్చా, వ్యవసాయం చేస్తారా మీరు? ఓకే, సొంత భూమి ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది? ఏం పండించారు? మరియా రొట్టెలు కూడా ఇటు జొన్నలు అవన్నీ దొరుకుతాయా బాగా? లేవా?
ఇక్కడ సార్ రెండు వందల పదిహేడు తండాలు ఉన్నాయి డిస్ట్రిక్ట్లో. Two hundred seventeen
మ్మ్.
పూర్ణ తండా.
ఇప్పుడు మీరు కూడా తండా నుంచేనా? కాదు కదా? నీళ్లు బాగా తాగాలి, ఎండాకాలం కదా, నీళ్లు తాగొచ్చు. ఇంటి దగ్గర మనం ఆ, కొంచెం షుగరు, అంటే ఒక చెంచాడు షుగరు, తర్వాత ఓ చిటికెడు ఉప్పు, ఏమండి మనం తాగే నీళ్ళలో ఇది కలుపుకొని మనం రోజుకు మూడు సార్లు కూడా తాగొచ్చు ఇంటి దగ్గరే. కొబ్బరి బొండం దొరుకుతుందా మన దగ్గర? ఈ చుట్టుపక్కల ఉందా? ఆ, సో ఇంట్లో మీరు తాగాలంటే ఇది బ్రహ్మాండం. ఎండాకాలం ఉన్నంత కాలం ఇది తాగండి, చాలా ఉల్లాసంగా ఉంటుంది శరీరం. ఓకే, ఎలా కష్టం చేస్తారు, కడుపు నిండా తింటారు. ఇది ఒకటి చేసేస్తే సరే. ఓకే.